చూస్తున్నారు కదండి, ఇదైతే ఎగ్ గ్రేవీ మసాలా కర్రీ అండి. అది నేను ఎలా చేశానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా నాలుగు కోడిగుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మూడు ఉల్లిపాయలు, ఒక టమాటా తీసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలా. నేను ఎలా నేను చేసే విధానంలో చెప్తున్నానండి. నేనే ఫోన్ పట్టుకోవాలా, నేనే వీడియో తీసుకోవాలి కాబట్టి అక్కడక్కడ కొంచెం మిస్టేక్లు రావచ్చు, ఏమనుకోవద్దండి. ఇప్పుడు అలా ఉల్లిపాయలు టమాటా కట్ చేసుకున్న తర్వాత ఇవి తాలింపు కావాల్సినవి కొంచెం ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు బాండి పొయ్యి మీద పెట్టుకుని కొంచెం నూనె వేసుకుని, నూనె వేడెక్కిన తర్వాత మనం తాలింపుకు రెడీ చేసుకుని వేసుకున్న తర్వాత అవి కొంచెం దోరగా వేగిన తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసి బాగా కలిదిప్పేసి కలిదిప్పేసి బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టేసేసి బాగా గుజ్జు రావాలా, టమాటాలు గుజ్జు కావాలా. చూస్తున్నారు కదండి, టమాటా టమాటాలు అయితే గుజ్జు అయిపోయినాయి. ఇప్పుడు ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత మనం సరిపడా కారం వేసుకుందామండి. ఎవరు తినేంత అయితే వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ కారం వేసాను. మేము కొంచెం కారం ఎక్కువే తింటాము, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. మాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి, ఎందుకంటే నేను వంటల వీడియోలు పెడుతున్నాను. చూసారు కదండి, కారం కొంచెం వేగిన తర్వాత టీ గ్లాసున్నర నీళ్ళు అయితే వేసుకోవాలి. ఎందుకంటే అవి నీళ్ళు ఉల్లిపాయలు కొంచెం ఉడకడానికంటే కొంచెం పచ్చి ఉంటాయి కాబట్టి ఉడక ఉడకడం కోసం వేస్తాను. చాలా బాగుంటుందండి ఈ కూర అయితే మాత్రం. చపాతీలో బాగుంటుంది, అన్నంలో బాగుంటుంది, దోశలకు కూడా సూపర్గా ఉంటుంది. అంటే అంటే మసాలా పడుతుంది కాబట్టి బాగుంటుంది. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసుకుంటారు. ఇప్పుడు ఎదుగు చూపిస్తున్నాను కదండి, ఇది మసాలా, నేను వేసే మసాలా. మొన్న మటన్ కూర పెట్టాను కదండి, మసాలా కూర. దాంట్లో నేనైతే ప్రతి ఒక్క కూరలో మసాలా కూర ఏదైనా సరే ఇలాగే వేస్తానండి. అది మటన్ కూరలో ఉంటుంది చూడండి మసాలా ఎలా అనేది. ఆ మసాలా కొంచెం ఉడికిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న గుడ్లు పక్కన ఉంటాయి కదండి, ఇలా కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఉడకబెట్టిన గుడ్లు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి సగం సగానికి. మీ కూర అయితే మాత్రం చాలా బాగుంటుంది. మేమైతే ఇలాగే చేసుకుంటామండి. ఒక్కోరు ఒక్కో రకంగా చేస్తారు, నేనైతే ఇలాగే చేస్తాను. నేనే వీడియోలు తీసుకోవాలా, నేనే ఎడిట్ చేసుకోవాలా, నేనే అన్నీ ప్రతి ఒక్కటి నేనే చేసుకోవాలి. నాకు ఎవరు వీడియోలు అయితే తీయరు, ఎందుకంటే తీయరంటే ఇంట్లో ఎవరు సమయానికి ఉండరు కాబట్టి అందుకని నేనే తీసుకుంటాను. Thank you అండి. మా వీడియోలు చూసి సపోర్ట్ చేస్తాను మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.